ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 31వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి వల్ల మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. అయితే ఎవరి వల్ల ఆర్థిక నష్టాలు కలుగుతాయి, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి? ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి, అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొంతమంది యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఎవరైనా వారికి మంచి చేసినా కానీ కొద్ది రోజుల్లోనే వారు చేసిన మంచిని మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ కుంభరాశి వారు అటువంటి వ్యక్తిత్వం కలవారు కాదు. ఎదుటి వ్యక్తులు చేసింది చాలా చిన్న సహాయమైనా కానీ ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక మంచి సందర్భం కోసం, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా ప్రసాదిస్తాడు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే మీరు చెయ్యని తప్పులకి కూడా మాటలు పడాల్సిన సందర్భాలు మీ యొక్క లైఫ్లో చాలా ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ నిందలు నిజం కాదని అతి త్వరలోనే మీ జీవితంపైన నింద వేసిన వ్యక్తులు కూడా గుర్తించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సమస్యలు ఉంటాయి, వాటికి పరిష్కారాలు కూడా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉన్నాయి కదా అని మీరు అతిగా బాధపడుతూ మీరు భగవంతుణ్ణి విస్మరించే సందర్భాలు కూడా కొన్ని సందర్భాలు ఉంటాయి. మీరు నిరాశ చెందకండి. భగవంతుడు మీకు ఖచ్చితంగా ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. కష్టాలు వచ్చిన సమయంలో అవి భగవంతుడు మీకిచ్చినటువంటి పరీక్షలుగా భావించి ఆ పరీక్షల్లో మీరు మంచి ఫలితాలు, మంచి ఉత్తీర్ణత సాధించి భగవంతుణ్ణి మెప్పించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జూలై 31వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే మిశ్రమమైన ఫలితాలైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, మరికొంతమంది అయితే స్నేహితులతో కావచ్చు, మరికొంతమంది అయితే బంధువులతో కావచ్చు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా వారితో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. కొంతమంది అయితే కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకి కానీ ఆధ్యాత్మిక యాత్రలకి కానీ బయలుదేరే అవకాశాలు ఉన్నాయి. మరికొంతమంది స్నేహితులతో, బంధువులతో కలిసి కూడా ఈ విధంగా యాత్రలకు బయలుదేరుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క లైఫ్లో చాలా ముఖ్యమైన పాత్రను పోషించబోతున్నారు. కొంతమంది మన జీవితంలోకి వచ్చి రాగానే కొద్దిసేపు పరిచయం వారితో ఉంటుంది, మాటలు మాట్లాడుకుంటాం, అలాగే వారి గురించి తెలుసుకుంటాం. కానీ అక్కడితోనే ఆ యొక్క బంధం అనేది ముగిసిపోతుంది. కానీ ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రోజు పరిచయమైన వ్యక్తులు మాత్రం ఆ విధంగా కాదు. వారితో బంధం అనేది చాలా కాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొన్ని ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో కూడా కుంభరాశి వ్యక్తులు పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసిక సంతృప్తి కూడా కలుగుతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు, మిత్రులు, మీ సన్నిహితులు, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైనా సరే మీకు మంచి సలహా ఇస్తారు. అంటే ఏదైనా ఆర్థికపరమైనటువంటి పెట్టుబడికి సంబంధించి లేదా ఒప్పందాలకు సంబంధించి, భాగస్వామ్య పెట్టుబడులకు సంబంధించి ఒక సలహాను ఇస్తారు. కానీ వారిచ్చే సలహా పాటించే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. వారు మీ మంచి కోసమే ఇస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మంచికి పోయినా కానీ చెడే ఎదురవుతూ ఉంటుంది. ఆ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరు ఎటువంటి సలహా ఇచ్చినా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సలహా ఇచ్చింది మీ సొంత వ్యక్తులే కదా, మీ మేలు కోరుకునే వ్యక్తులే కదా అని ఆలోచించకుండా తొందరపాటుతనంతో మాత్రం నిర్ణయాలు తీసుకోకండి. అంటే వారు మీ మంచి కోసం సలహా ఇచ్చినా కానీ వారి వల్ల ఆర్థిక నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఈ కుంభరాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ సొంత వ్యక్తులు ఎవరినైనా తీసుకుని వచ్చి వారికి షూరిటీ సంతకం చేయమని అడగటం జరగవచ్చు. ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎదుటి వ్యక్తులకి సహాయం చేయటం మంచిదే, కానీ వారికి చేసే సహాయం మనకు కాని మన కుటుంబ సభ్యులకి కాని కీడు చేయకూడదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇది మీ యొక్క జీవితానికి ఒక కష్టంగా మారకూడదనే విషయాన్ని ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు గమనించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితంలో ఇదివరకు చూడని ఒక ఫలితాన్నైతే మీరు చూడబోతున్నారు. భాగస్వామ్య పెట్టుబడుల గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే వ్యాపార భాగస్వాములతో చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, జాగ్రత్త పడండి. ఒకవేళ మనస్పర్ధలు పెద్దగా మారితే అది సమస్యగా మారే అవకాశం ఉంది.
అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూలమైన ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మీరు మీ యొక్క విలువైన వస్తువులను కోల్పోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చోర భయం అనేది కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేవారి విషయంలో, ముఖ్యంగా ట్రైన్లలో, బస్సుల్లో ప్రయాణం చేసేవారి విషయంలో కూడా ఈ విధంగా జరగవచ్చు. కాబట్టి విలువైన వస్తువులు, డబ్బు పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే ఈ రోజు దినఫలాల్లో కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి కొంత సవాల్తో కూడుకున్నటువంటి సమయమనే చెప్పుకోవాలి. పై అధికారుల నుండి ఒక మాట పడాల్సి వస్తుంది. అయినప్పటికీ నిరాశ చెందకండి. మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ మీరు తప్పు చేసినట్లుగా చిత్రీకరించడానికి మీ తోటి ఉద్యోగస్తులు ఒకరు ప్రయత్నం చేస్తారు. అయితే వారు చేసినటువంటి ప్రయత్నం ద్వారా మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని అపార్థం చేసుకుని మీపైన అరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మీ పై అధికారులు ఒకవేళ కోపంతో మీపైన అరిచినా కానీ మీరు రివర్స్గా మాట్లాడితే మాత్రం అది మీ యొక్క ఉద్యోగంపైనే ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. సహనం, ఓపిక అనేది చాలా అవసరం. ఎందుకంటే పై అధికారులు కాబట్టి వారికి ఎదురు తిరిగి మాట్లాడారంటే వారి కోపానికి మీరు ఉద్యోగం కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో మీరు సహనం, ఓపిక వహించండి. ఖచ్చితంగా మీరు ఏ తప్పు చేయలేదని అతి త్వరలోనే వారు తెలుసుకుని వీలైతే మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. విదేశాల్లో ఉన్నవారు తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక అప్డేట్ న్యూస్ని, అంటే మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. వివాహ సంబంధాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, మధ్యలోనే ఆపేస్తున్నారు, ఆ పనిని ఈరోజు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు దినఫలాల ప్రకారం చిన్ననాటి మిత్రులతో మీరు మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. ముఖ్యంగా మీ సొంత వ్యక్తుల కారణంగానే, వారిచ్చే సలహా కారణంగానే ఆర్థిక నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఆర్థికపరమైన అంశాల విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా 1కి 4 సార్లు ఆలోచించండి. శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.